Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక సెమీ కమర్షియల్ బిట్టు నూట ముప్పై మూడు గజాల సెమీ కమర్షియల్ బిట్ అయితే మీకు చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవచ్చు, మనకి ఇది మొత్తం కూడా Bengaluru national highway back side కనపడుతున్నది. ఆ బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి ఒక సబ్ రోడ్ అయితే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, డాంబర్ రోడ్డు. ఈ డాంబర్ రోడ్డు జస్ట్ మనకు అక్కడి నుంచి ఒక ఆరు ఏడు వందల మీటర్ల డిస్టెన్స్లోనే మనకు ఈ డాంబర్ రోడ్డుకి అయితే ఒక బిట్ వచ్చింది. ఈ బిట్టు స్పెషాలిటీ ఏంటంటే వెస్ట్ సైడ్ వచ్చేసి కమర్షియల్ రోడ్ ఉంది, డాంబర్ రోడ్డు. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. ఇదంతా కూడా ఇలా వెళ్తే జస్ట్ మనకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో మనకు వచ్చేసి Jadcherla new bus stand, Jadcherla new bus stand వచ్చేసి మనకు జస్ట్ ఒక ఇక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అలానే ఇలా ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ ఒక ముప్పై నలభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ కూడా ఉంటాయి. అలానే ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ సారీ షాద్ నగర్ వస్తుంది. యాభై ఐదు అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ టచ్ అవుతుంది. అయితే ఈ ఈ రోడ్ అనేది కంపెనీలకు వెళ్తుంది అనమాట. కాబట్టి కమర్షియల్గా కూడా మంచి ఇంపాక్ట్ ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు, వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉన్నాయి. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకు ఇదే రోడ్డుకు అక్కడైతే ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, ఆడ ఒక స్టోన్ ఉంది. ఇక్కడైతే ఈ రోడ్డు మీద ఇక్కడ ఒక స్టోన్ అయితే వస్తుంది. మొత్తం ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల కమర్షియల్ ప్లాటు. మనకు బ్యాక్ సైడ్ అవుతున్నది అరవింద వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. అది ఓపెన్ అయిన తర్వాత ఇంకా మంచి వాల్యూ అయితే దీనికి రాబోతుంది. పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి కాల్ చేసేయండి. Thank you.